అన్న తిరిగిన పల్లెలు అయిన వీపులు మల్లెలు అద్దంలా మెరిసే ఊర్లు దందన దన దనారే. కడు పేదల కంటి పాప బీద బిక్కు పెద్ద దిక్కు అన్నా మన జగనన్న దందన దన దనారే. రైతింటి రతనాల రాశులు కురిపిస్తాడే, రాజన్న రాజ్యాన్ని మళ్ళీ సాధిస్తాడే. దందన దన దందన దన దందన దన దనారే. దన దన దందన దన దందన దన దనారే. దందన దన దందన దన దందన దన దనారే.
రాయనా ముందు వా. రాయనా సారమ్మ సారమ్మ.
వచ్చి, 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 ఇట్లా బ్రదర్.
జూమింగ్ రాదేనా?
జయనా, ఇటు చూడనా.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి నమస్కారము. అట్లనే మన సూరాడన్న, అట్లనే హుసేనమ్మ, ఎవరెవరు వచ్చినా కానీ ఎవరు ఒక్క రూపాయి సాయం చేసిన లేరు మన చెంచుకాలనీకి. అది ఒక్కటి గుర్తు పెట్టుకోవాలా. ఎందుకంటే మన వాళ్ళు చెప్పుడు మాటలు వింటున్నారు. చెప్పుడు మాటలేని మీరు ఏదేదో వల్లని మన చెంచుకాలనంటే ఎంత అభిమానం ఉందో మీకు అర్థం కావడంలా. మీరు ఎవరెవరో కొత్త మాటలు వింటున్నారు. నిన్న 30 ఇండ్లు ఇచ్చే 30 ఇంటికి అదే గౌరు చేత ఇదే నారాయణమ్మ ఇంటికి 10,000 తీసుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఏ రోజైనా 10 రూపాయలు తీసుకున్నట్టుగా రుజువు చెప్పింది. అదే నారాయణమ్మ ఇంటికి 10,000, పింఛన్కి 5,000 ప్రూఫ్తో ఉన్నాయి నా కాడ. మనం ఈరోజు 30 ఇళ్ళకు పట్టాలు 50 ఇళ్ళకి ఇచ్చినాం. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇల్లు వచ్చేది మీకే.
పెట్టుకోండి అమ్మా. జగనన్న 5 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి అయ్యి. 5 సంవత్సరాల నుంచి పేద కుటుంబాలకు ఏమేమి చేస్తున్నాడు, ఏవే సాయం చేస్తున్నాడు అనేది ఒకటి మన జగనన్నను గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. ఆ తర్వాత మన ఎమ్మెల్యే గారు మన ఎంట ఉండి ఎవరికి ఏ అవసరం వచ్చినా ప్రజల్లో పనిచేసే వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. నాలుగు మాటలు చెప్పి పోతుంటారు, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నాలుగు మాటలు చెప్పడానికి ఎందరో వస్తుంటారు. అది కాదు, మన ఎంట ఉండి మనకు పని చేసే వ్యక్తి ఎవరనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మహిళలు ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఎన్ని పథకాలు మనం పొందినామో. ఒక అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, ప్రతి ఒక్కటి పొదుపు సంఘాలకు ఏం కావాలో అది ఒక్కటి చేయడం జరిగింది. అది కూడా మధ్యన మధ్యన చెప్పులు అందుకునేది ఏమి లేదు. మన జగనన్న గారు బటన్ నొక్కితే మన పొదుపు అకౌంట్స్కి వచ్చి పడడం జరుగుతుంది. అదే చేయూత అయితే మన సొంత అకౌంట్కి వచ్చి పడుతుంది. ఎక్కడ ఒక్క రూపాయి పెట్టినా ఎవరిది లేకుండానే మన జగన్మోహన్ రెడ్డి అక్కడ బటన్ నొక్కినప్పుడు మన దగ్గరకు వస్తున్నాయి. ఒక్కసారి మనకి ఎవరు సేవ చేస్తున్నారు, ఎవరు మన ఎంత ఉంటున్నారు, మనకి ఎంత అందుబాటులో ఉంటున్నారు. అర్ధరాత్రి కానీ మనము సార్ మాకు ఈ అవసరం ఉందంటే ఫోన్ ఎత్తే వ్యక్తి మన ఎమ్మెల్యే గారిని మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది మనందరికి కూడా. దగ్గట్లోనే ఉంది 13వ తేదీ ఓటు, 13వ తేదీ ఓటు వేయడానికి అందరు కూడా అంత ఖాళీ అంత అవసరం ఉందని మాత్రం ఇది సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా.
అంటే మీకు అందరికి కూడా ఈ గ్రామంలో ఉండే వాళ్ళకందరికీ కూడా దగ్గర దగ్గర 8,955 మందికి డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఒకసారి ఆలోచన చేస్తే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన మనం అందరం చూసినాం. 2019 నుంచి 2024 వరకు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినాం. ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు ఎంత తారతమ్య భేదం ఉందనేది కూడా మీరు గమనించాలి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలనలో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏది కూడా అమలు పరచని నాయకుడు చంద్రబాబు అయితే, జగనన్న 2019 నుంచి 24 వరకు ఇచ్చిన మేనిఫెస్టోను 99% పూర్తి చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మన జగనన్న ఒక్కసారి చూసుకుంటే మీకు ఈ 4 సచివాలయాలు చూసుకుంటే ఈ నవరత్నాల కింద 42,84,74,017 రూపాయలు అంటే మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ గ్రామంలో ఉండే పేద ప్రజలకు అందరికీ కూడా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 వరకు మనం చూసినాం. మీరందరూ ఒక్కసారి చూడండి, ఇచ్చిన మేనిఫెస్టో ఏ హామీలు అమలు పరిచినారో మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే రైతు రుణమాఫీ అని చెప్పడం జరిగింది. ఎవరు కూడా రైతు రుణమాఫీ చేయలేదు. ఆడపిల్ల పుడితే 25,000 నేను డిపాజిట్ చేస్తానంటే ఏ ఒక్క ఆడపిల్ల కన్నా డబ్బులు కట్టినారా మీరు అందరూ? అంటే 2014 నుంచి 2019 వరకు ఏ ఆడపిల్ల కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టలేదా? మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. దాంతోపాటు నిరుద్యోగులకు అందరికీ కూడా మీకు ఉద్యోగాలు ఇస్తాను, లేకపోతే నెలకు 2,000 రూపాయలు జీవన భృతి ఇస్తానని చెప్పడం జరిగింది. ఎంతమందికి ఇచ్చినారో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం నాయకులు సాధించిన అభివృద్ధి ఏమిటంటే నీరు చెట్టు కింద ఎక్కడ వంకలు కనపడినా ఎక్కడ ఏం కనపడినా దోసుకోవడానికి మాత్రం వాళ్ళ కార్యకర్తలకు మాత్రం మంచి అవకాశం.
ఎవరికి ప్రజలు చేయకపోయినా కార్యకర్తలు వాళ్ళ నాయకులు దోచుకున్నని మాత్రం నీరు చెట్టు కింద మాత్రం దోచుకొని పెట్టిన ఘనత chandrababu naidu అనేది మాత్రం మనం ఎవరం కూడా మర్చిపోవడానికి వీలైన పరిస్థితి. అదే జగనన్న మనకు మాట చెప్పిన మేరకు అమ్మ ఒడితో పాటు విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్. మన పిల్లలు కూడా, పేద పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదివే భావన కలవాలని జగనన్న విద్యా కానుక కింద బ్యాగులు, షూలు, డ్రెస్సులు అన్ని ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్. మధ్యాహ్న భోజన పథకం మనం ఇంట్లో కూడా మన పిల్లలకు పెట్టలేం. అటువంటి ఆహారాన్ని ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో మనకు పిల్లలకు పెడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి మన పిల్లల మీద ఎంత శ్రద్ధ తీసుకున్నాడో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లలే కాదు, పుట్టబోయే పిల్లలకు కూడా వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద గర్భిణీ స్త్రీలకు అందరికీ పాలు గుడ్లు ఇచ్చే పరిస్థితి, దాంతోపాటు చిన్న పిల్లలకు కూడా ఇవన్నీ కూడా పాలతో పాటు గుడ్లు. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించమని నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడుండే చెంచు వాళ్ళని అందరినీ కూడా కోరేది ఒకటే, మనకు ఐటీడీ నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా ముందు మనకు వచ్చిన తర్వాతనే ఇతర వేరే దాంట్లకు పంపించే పరిస్థితి చేయడం జరిగింది. ఆల్రెడీ మీకు ఏంగా ఆయిల్ సహా ఈ రోడ్లు, దాంతోపాటు మనం ఎలక్షన్ కోడ్ వచ్చి నిలబడిపోయింది కానీ ఈ వంక మాత్రం మీకు బ్రహ్మాండంగా మీరు దిగడానికి మీకు ఈ వంక కూడా మొత్తం మీకు వంక కూడా ఇబ్బంది లేకుండా ఆల్రెడీ మనం ఎలక్షన్ల కంటే మందంలో గవర్నింగ్ బాడీ మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో మన చెంచుల వాళ్ళకి కావాల్సిన మనం ఇండ్లతో పాటు ఈ వంకను కూడా మొత్తం నీట్గా తయారు చేపించి మీరు కిందికి దిగడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు చేయాలని దాన్ని ఆల్రెడీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళకు వచ్చి వాళ్ళంతా కూడా ఎస్టిమేషన్ వేయడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ రావడంతో మనం దాన్ని టెండర్లు పిలిపిలేకపోయినాం. ఇంకా దాంతోపాటు ఇక్కడ మన సామూహిక లెట్రిన్ కూడా దాన్ని కూడా పర్మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కట్టిస్తామని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తాను. ఇక్కడుండి మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి, సమాజం మారిపోతుంది, మీరు కూడా మారాలి. మీకు ఏదైతే మీరు మీ కుటుంబాలు లభ్యత పొందుతారో చెప్పండి, ఖచ్చితంగా ఐటీడీని వంచి చెప్పి ఆ స్కీములలో ఖచ్చితంగా మీకు ఇప్పించే బాధ్యత నాదని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కూడా సమాజంలో తల ఎత్తుకొని బతికే విధంగా ఏదో ఒకరు మనం లేదో సంచి వాళ్ళు అది ఇదనే దాన్ని కాకుండా మీరు ఖచ్చితంగా మేము కూడా మీతో పాటు సమానంగా ఉన్నాం, మేము మీకు ఏమాత్రం కూడా మేము తీసిపోలేదనేది మాత్రం నిరూపించాల్సిన బాధ్యత మన చెంచు సోదరులది సోదరి మనది ఉందని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు అందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ పట్టాలు కూడా ఇండ్లు కట్టించే బాధ్యత మాదని నేను ఈ సభాముఖంగా, మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా మనం మీకు ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా మనకి ఈ చెంచు కాలనీకి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా చేస్తామనేది మా ఉద్దేశం. దాంతోపాటు ఇక్కడ ఉండే పాణ్యంలోనే మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, మనం రెండు కాళ్ళు కూడా సుభిక్షంగా గోరుకల్ రిజర్వాయర్ నుంచి మనం పండించుకుంటున్నామంటే మనమందరం ఆ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి మనం ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం మన కట్ట కుంగిపోతే నీళ్లు పెట్టుకోవడానికి అవకాశం లేకపోతే ఖచ్చితంగా రైతులు అన్యాయం అవుతారనే ఉద్దేశంతోనే గ్రీన్ కో కంపెనీతో మాట్లాడి వాళ్ళతో ఖచ్చితంగా కట్టమని చెప్పి ఆ కట్టను వాళ్ళని టెండర్లు పిలిపించి ఇమ్మీడియట్గా టెండర్లకు నోటీసు ఇవ్వకుండానే మనం తొందరగా టెండర్లు మళ్ళా పిలుచుకోండి, ఈ వర్క్ను కంప్లీట్ చేయమని చెప్పి వాళ్ళతో మాట్లాడి వర్క్ 1.5 నెలల్లోనే కంప్లీట్ చేసి 11 టీఎంసీ నీళ్లు నిలబెట్టిన ఘనత మాదని నేను సభాముఖంగా. అందుకే ఈరోజు పాణ్యం మండలంతో పాటు బనగానపల్లెలో మండలంలో అందరి వాళ్ళు కూడా రెండు కాళ్ళు సంపూర్తిగా పండించుకునే పరిస్థితి ఉందంటే ఒక్కసారి మన అందరం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం. దాంతోపాటు వర్షాలు లేకపోయినా మనకు రిజర్వాయర్ నిండడానికి అవకాశం కల్పించిన వానదేవునికి దేవునికి మనం ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, తెలుగుదేశం నాయకులు చెప్పే కల్లిబల్లి మాటలు మాత్రం నమ్మొద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఇప్పుడే మన సుబ్బరాయుడు మాట్లాడుతూ ఇంటికి 10,000 వసూలు చేసిన సాక్ష్యంతో సహా డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అటువంటిది మనం చేసే ప్రసక్తి లేదు. మనం మీకు న్యాయం చేయడానికి ఉంటే ఖచ్చితంగా చేస్తాం తప్ప పొరపాటున కూడా మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేసే ప్రసక్తి లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే వాళ్ళకు డబ్బులు ఇచ్చినారో వాళ్ళ ఇల్లు కూడా కట్టించే పాపం వాళ్ళు నష్టపోకూడదు, వాళ్ళకి ఇచ్చి నష్టపోయినారు, అటువంటి వాళ్ళకు కూడా నష్టపోకుండా వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చి ఖచ్చితంగా కట్టిస్తామనే బాధ్యత మాదని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మీరు మే 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లో ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి నన్ను, అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోచా బ్రహ్మానందరెడ్డిని మా ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ, పాణ్యం మనది ఎమ్మెల్యేగా ఉండే ఈఎంలో మొదటి గుర్తు ఫ్యాన్ గుర్తు నాదే కాటసాని రాంభూపాల్ రెడ్డిది.
అదేవిధంగా పోచా బ్రహ్మానంద రెడ్డి ఎంపీ ఏవీఎంలో ఉండేది రెండో గుర్తు పోచా బ్రహ్మానంద రెడ్డిది కాబట్టి ఎమ్మెల్యేది ఒకటో గుర్తు, ఒకటో గుర్తు ఏవీఎంలో, ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి రెండో గుర్తు కాబట్టి మా ఇద్దరు కూడా ఫ్యాను గుర్తు పైన ఓటు వేసి మా ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ చెంచుకాల అక్క చెల్లెలు అన్నలను తమ్ముళ్ళందరూ కూడా ఇంత ఎండని కూడా లెక్క పెట్టకుండా మీరు ఇచ్చిన స్వాగతానికి మీకు అందరికి కూడా పేరు పేరున మీకు అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈరోజు ఎంత ఉత్సాహం చూపినారో అదే ఉత్సాహాన్ని మే 13వ తేదీ పోలింగ్ రోజు ఇదే ఉత్సాహాన్ని చూపి మన ఫ్యాను గుర్తు పైన ఓటు వేసి నన్ను పోచా బ్రహ్మానంద రెడ్డి మా ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు మీరు ఇచ్చిన స్వాగతానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.